ఈరోజు జగనన్న మా నమ్మకం నువ్వే అంటూ కూడా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కావాలంటూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందిస్తున్న ప్రభుత్వ పనితీరు గురించి ఏమంటారు?
గత పాలకులు పాలించింది చూశారు. ఆ రోజులు అడిగినా పెట్టే నాదుడు లేడు. ఈరోజు జగన్ అడగకుండా ప్రతి ఇంటికి సంక్షేమ పథకం తీసుకెళ్తున్నాడు. ఈరోజు జగన్ ఎందుకు కావాలంటే దేవుడు పంపించిన దైవం లాంటి వాడు జగను. ప్రతి ఒక్కడు పేదవాడు అన్నవాడు వాళ్ళ సుభిక్షంగా ఉన్నాడంటే జగన్ అందించిన పథకాలే మనకి. అందుకే జగనన్న కావాలని ప్రతి ఒక్క పేదవాడు ప్రతి ఒక్కడు కోరుకుంటున్నాడు.
విస్తృతంగా పర్యటిస్తున్న దేవినేని అవినాష్ గారు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు.
మీకు ఎందుకు వస్తుందా డౌట్? జనాలకు ఎవరికి అభిప్రాయం లేదు. ఈసారి మా నాయకుడు దేవినేని అవినాష్ అని ప్రతి ప్రజలు ప్రతి ఒక్కడు కోరుకుంటున్నాడు. గద్దె రామ్మోహన్ రావు గారు ఇదివరకే కొంతమంది నాయకులు ఉండడం వల్ల ఆయనకు ఏదో కొంచెం మంచి పేరు ఉండడం వల్ల ఏదో అలా నెట్టుకొచ్చేసాడు. ఈసారి దమ్ము ధైర్యం ఉన్న దేవినేని నెహ్రూ గారి బిడ్డ, బెజవాడ పులి బిడ్డ దేవినేని అవినాష్ గారు, ఈసారి ఆయన ఢీ కొట్టే దమ్ము ధైర్యం ఉన్న మగోడు పుట్టాలి. ఈసారి గ్యారంటీగా డెఫినెట్గా మా అవినాష్ గారే తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా నిలబడతాడు. ఇక 30 సంవత్సరాలు ఆ జగన్ అన్న ఎలాగా సీఎంగా ఉంటారో ఇక్కడ ఎమ్మెల్యేగా 30 సంవత్సరాల పాటు మా అవినాష్ గారే ఉంటారు.
జనసేన టీడీపీ పొత్తు అంటున్నారు కదన్నా, ఏమంటారు?
ఆ చిల్లరగాళ్ళ గురించి మనకి ఎందుకన్నా, వాళ్ళు వచ్చిన పీకే చేస్తారు. సానుభూతి ఓట్ల కోసం లోకేష్, బాలకృష్ణ ఈ సొల్లుగాళ్ళు చేస్తున్న ప్రయత్నం. వీడు ఒక పిచ్చి నా కొడుకు పవన్ కళ్యాణ్, వీడికి అన్నయ్య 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 చెప్పిన మాట ఏంటో, తమ్ముడు చెప్పిన మాట ఏంటో, ఇదేదో చేస్తారు. అసలు ఈ చిల్లరగాళ్ళ గురించి మాట్లాడుకోవడం కూడా అనవసరం.
అన్న చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు ఈసారి టీడీపీతో పొత్తులో పెట్టుకుంటామంటున్నారు, కలిసి వస్తామంటున్నారు. ఈసారి ఎలా అయినా వైఎస్ఆర్సీపీని ఓడిస్తామంటున్నారు, ఏం చెప్తారు?
2014లో ఆయన పార్టీ పెట్టాడు. ఆయన పార్టీకి ఎవరు ఫైనాన్సర్ చేశారో తెలుసు. పెట్టి ఏం చేశాడు, సర్లే వాళ్ళ అభిమానులు అందరూ పోటీ చేస్తారు, సీఎం ఎన్నో కొన్ని గెలుస్తాడు అనుకుంటే నేను పోటీ చేయను, చంద్రబాబుకి బీజేపీకి సపోర్ట్ అన్నాడు. సరే తర్వాత బీజేపీతో తెగదెంపులు వేసుకొని పాచిపోయిన లడ్డూలు ఇచ్చారని చెప్పి వెళ్ళాడు. వెళ్ళి ఏం ఇప్పుడు మళ్ళీ ఆ రోజు 2019 ఎలక్షన్ అప్పుడు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఒకటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే ప్రతిపక్షానికి, అంటే అప్పుడు జగన్ గారు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షానికి ఎక్కడ మేలు జరుగుద్దో అని చెప్పేసి వాళ్ళిద్దరు విడిగా పోటీ చేశారు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం కోసం. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదని మళ్ళీ పోటీ చేస్తారు. కలిసి వాళ్ళు అప్పుడు కలిసే ఉన్నారు, ఇప్పుడు కలిసే ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అధికారంలోకి వస్తామంటున్నారు. ఈసారి why not 175 మేము సాధిస్తాం మా కూటమి అంటున్నారు.
కూటమి 175 కాదండి, ముందు వాళ్ళ 15 కూడా రావు. ఎందుకంటే మేము టార్గెట్ 175 పెట్టుకున్నామంటే జగన్ గారి వాళ్ళ దమ్ముగా చెప్తున్నారు, 175 నియోజకవర్గాలు 175 మందిని మేము పోటీ చేపిస్తాం వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద. మీరు సింగిల్గా రాగలరా? 175 నియోజకవర్గాల్లో కనీసం మీకు అభ్యర్థులు ఉన్నారా? జనసేన అభ్యర్థులు ఎంతమంది, తెలుగుదేశం అభ్యర్థులు ఎంతవరకు ఎక్కడైనా ఖాయమైందా? ముందు అభ్యర్థులు లేని వాళ్ళు ఎలా గెలుస్తారు అసలు?
తెలుగుదేశం అధికారంలోకి వస్తే ప్రతి వైసీపీ నాయకులు అంతా చూస్తామంటున్నారు నారా లోకేష్. ఆ యొక్క ఎర్ర బుక్కులో కూడా తమ పేర్లు రాసుకుంటున్నారు.
ఆయన ఎర్రబుక్కులో పేరు రాసుకుంటే మాకేమైందండి? ముందు ఆయన ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రిలో ఆయన పేరు రాపించుకోవాలి, ఎందుకంటే ఆయనకి పిచ్చి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఎవరైనా తండ్రి జైల్లో ఉంటే అక్కడ ఉండి బాగోగులు చూసుకోవాల్సిన ఆయన ఢిల్లీ పారిపోయారు. ఎక్కడెక్కడికి వస్తే ఆయన అరెస్ట్ చేస్తారని చెప్పి ఢిల్లీ పారిపోయి అక్కడ దాక్కున్నాడు. అక్కడ దాక్కున్నా కూడా వచ్చి ఇక్కడ ఏం చేస్తాడు?